అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఒక్కొక్కసారి చిన్న సహాయం కూడా అవసరంలో ఉన్నవారికి పెద్ద భరోసానిస్తుంది. ఈ విషయంలో డౌటే లేదు. అయితే మనకు తెలిసి హీరోస్ వేరు, కానీ సొసైటీలో కనిపించని రియల్ హీరోస్ చాలామంది ఉన్నారు. ఒక్కొక్కసారి చిన్న సహాయం కూడా అవసరంలో ఉన్నవారికి పెద్ద భరోసానిస్తుంది. ఈ విషయంలో డౌటే లేదు. అయితే మనకు తెలిసి హీరోస్ వేరు, కానీ సొసైటీలో కనిపించని రియల్ హీరోస్ చాలామంది ఉన్నారు. వాళ్ళు తమ గొప్ప మనసు చాటుకుంటూ అందరికీ పరిచయం అవుతున్నప్పుడు చాలామందికి అది స్ఫూర్తివంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఇద్దరు కనిపిస్తున్నారు, రోహన్ అండ్ జోసెఫ్. వీరిద్దరి ఏజ్ చాలా చిన్నది, కానీ ఈ ఫ్యామిలీ ప్రొఫెషనల్లీ కెనడాలో స్థిరపడినప్పటికీ సొంత ఊర్లో ఏదో ఒక సహాయం చేయాలి, ఏదో ఒక మంచి పని చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆ ఫ్యామిలీ యొక్క గ్రేట్ సపోర్ట్తో ఈ ఇద్దరు పిల్లలు చేస్తున్నటువంటి గొప్ప సహాయం ఈరోజు చాలామంది విద్యార్థులకు. ఒక్కసారి మనం I dream screen పై చూస్తే ఎంతోమంది పిల్లలకు ఒక చేయూతనివ్వాలి, వాళ్ళకి స్కాలర్షిప్ అందించి ఇంకా ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రోత్సహించాలని ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినటువంటి ఫ్యామిలీ మనతో పాటు ఉన్నారు. అలాగే ఏవిఎన్ కాలేజ్ నుంచి ప్రొఫెసర్ రజనీ గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. రియల్లీ చాలా హ్యాపీ అనిపిస్తోంది. సో చిన్న సహాయం అయినా కావచ్చు, కానీ ఎంతో మందికి ఒక హోప్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఉన్న చాలా మంది విద్యార్థుల్లో ఇది సహాయం తీసుకుంటున్నాము అనే కన్నా ఒక ఇద్దరు అబ్బాయిల నుంచి, ఒక ఇద్దరు యువకుల నుంచి మేము చాలా స్ఫూర్తిని తీసుకుంటున్నాం, మేము కూడా ఆ స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఒక గొప్ప ఎంకరేజ్మెంట్ అయితే ఈ హాల్లో కనిపిస్తోంది. Really great. ఒకసారి బిగ్ క్లాప్ చేద్దామా? Yeah, super. So madam, ఎందుకు అనిపించింది అసలు ఎవరు చేస్తున్నారు, ఏదో పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి పిల్లలకి స్కాలర్షిప్స్ ఇస్తున్నారేమో అనుకుంటే ఈ ప్రొఫెసర్ రజనీ గారు చెప్పారు, no no at age of seventeen Rohan and అలాగే జోసఫ్ ఇద్దరు అబ్బాయిలు ఈరోజు రెండు వందల తొమ్మిది మందికి నాలుగు కాలేజెస్ నుంచి వీళ్ళకి ఇస్తున్నారు అంటే ఏంటి అసలు ఇన్స్పిరేషన్ మదర్ నుంచే వస్తుంది ఎక్కడేమో.
అంటే మేము కెనడాలో సెటిల్ అయినా పిల్లలకి ఇండియా గురించి తెలియాలి, మన భాష రావాలి, మనం ఎక్కడి నుంచి వచ్చామో వాళ్ళకి ఎప్పుడు గుర్తుండాలని ఏడాది ఏడాది ఇండియాకి వస్తామండి. మేము అప్పుడే ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నాం. పిల్లడు పుట్టిన దగ్గర నుంచి కూడా వస్తున్నాడు. వాడికి అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఇక్కడ అమ్మ నాకు నా వయసు పిల్లలు పని ఎందుకు చేస్తున్నారు అని అడిగేవాడు. వాడు ఉట్టి స్కూల్కి వెళ్ళేవాడు, గేమ్స్ ఆడేవాడు. సో పని ఎందుకు చేస్తున్నారు అంటే మరి వాళ్ళకి ఫైనాన్షియలీ ఉండదమ్మా, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, ఇంటిని సపోర్ట్ చేయాలి అంటే they have to grow up, వాళ్ళు పెద్ద అయిపోవాలి, అందుకు వాళ్ళు చేస్తున్నారు అంటే అది వాడి మనసుకు బాగా పట్టింది.
నేనేదో చేస్తాను అన్నాడు.
ఓకే.
అప్పుడు నేను నవ్వేసి ఊరుకున్నాను, రే నీకు పదిహేను ఏళ్ళు కూడా లేవు, నువ్వేం చేస్తావు ఇప్పుడు, ఆలోచించు, నువ్వు ఆలోచించి ఏం చేద్దాం అనుకుంటున్నావు, మీ నాన్నగారు నేను సపోర్ట్ చేస్తామని.
ఓకే.
వాడికి పదహారేళ్ళు వచ్చినప్పుడు వాడికి ఆ ఐడియా వచ్చింది, నేను ఇక్కడ కొంచెం కలెక్ట్ చేసి డబ్బులు ఆర్ నా పాకెట్ మనీ కూడా తీసుకెళ్ళి నేను ఇండియాలో ఇచ్చి పిల్లల్ని చదివిస్తే అది మంచిది కదా అని. సో ఆ సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో వాడు స్టార్ట్ చేశాడు ప్రాసెస్, బిజినెస్ కేస్ చేశాడు, లాయర్స్ దగ్గర వెళ్ళాడు. పోనీ లాయర్స్కి నేను డబ్బు కడతానన్నాను, వద్దు మేడం, వద్దు సార్, వద్దమ్మా, నేను నా తరఫు నుంచి నేను కట్టుకుంటాను అన్నాడు. అని వాడే వాళ్ళతో మాట్లాడి రిజిస్టర్ చేయించుకుని ఫౌండేషన్ సెట్ చేయించుకుని ఫస్ట్ వాడు టూ థౌజండ్ డాలర్స్ కలెక్ట్ చేసుకుని లాస్ట్ ఇయర్ మార్చ్లో వచ్చాడు. పద్నాలుగు పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చాడు. అప్పటి నుంచి వాడు వాడు వాడి ఫ్రెండ్ జోసెఫ్ ఇద్దరు కలిసి ఇంకా రేస్ చేసి ఇక్కడ పిల్లల్ని డీప్గా, అంటే మనం స్కాలర్షిప్ అంటే డబ్బులు ఇచ్చేయడం కాదు, వాళ్ళందరు స్టూడెంట్స్తో ఇక్కడ అందరి ఫేసులతో వాళ్ళు మాట్లాడారు, అందరినీ చూశారు, అందరినీ ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేసి ఫిల్టర్ చేసి అప్పుడు దాని నుంచి సెలెక్ట్ చేశారు.
మ్యామ్, జనరల్లీ మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే క్వాలిటీ అంటే ఎడ్యుకేషన్లో కాదు, సొసైటీలో ఉన్నటువంటి కొన్ని సమస్యలపైన ఒక నాలెడ్జ్ స్టూడెంట్స్ స్థాయి నుంచి తీసుకోవడం. సో అబ్బాయి అక్కడ కనెక్ట్ అవ్వడం, మీరు వే ఆఫ్ టీచింగ్ తనకి చెప్పే విధానం, వాళ్ళు ఎందుకు చదువుకోలేకపోతున్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు అని మీరు చెప్పినప్పుడు అట్ ఏజ్ ఆఫ్ సిక్స్టీన్ ఇయర్స్లో తను అంతలా కనెక్ట్ అయ్యారు అన్నప్పుడు మీకు ఏమనిపించింది? నా కొడుకు గొప్పోడు అవుతాడు, ఏదో చేయాలనుకుంటున్నాడు, వాడికి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనిపించిందా?
ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనిపించిందండి. అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళ అందరిలో ఒకే ఉంటుంది, మనం హెల్ప్ చేద్దాం ఎవరికైనా, అందరికీ అనిపిస్తుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ వాడు చేసేసాడు. సో వాడికి చేస్తాను అన్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. సో నేను మా హస్బెండ్ సపోర్ట్ చేసాం, ఎన్ని మాలు చేస్తాడో తెలియదు, స్టార్ట్ చేద్దామని. కానీ కంటిన్యూస్లీ అప్పుడే టూ త్రీ ఇయర్స్ నుంచి వాడు అలా చేస్తాడంటే we are very proud అండి. మా హస్బెండ్ డాక్టర్ కిరణ్ చర్లా, నేను చాలా ప్రౌడ్ తను అలా చేస్తున్నారని, తనకు మేము సపోర్ట్గా ఉందామని అనుకున్నాం. So
So not it's one or twice, అంటే ఒక్కసారి రెండు సార్లు చేయడం కాదు, కంటిన్యూస్లీ చేయాలి అనుకుంటున్నారు. You doing great job Rohan and Joseph, super. So what about
అన్ని పిల్లలు చూ- మీరు చూసారు కదా, అందరికీ నీట్గా ఉంది కానీ చాలా బ్రైట్గా ఉన్నారు.
చూసాను
అండ్ నేను చూస్తే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ చేస్తున్నాను, because students నాలాగే స్కూల్కి వెళ్ళాలి, పని చేయకూడదు, స్కూల్కి వెళ్ళాలి, స్టడీ చేయాలి. సో అందుకు మనం ఎంకరేజ్ చేయాలి కెనడాలో. అండ్ మనుషులు they don't know, వాళ్ళు తెలీదు ఏ సిచ్యువేషన్లో పిల్లలు ఇండియాలో చూస్తున్నారు, విశాఖపట్నంలో ఉన్నారు కదా. Because కెనడాలో టొరాంటోలో మన పిల్లలు అన్ని స్కూల్స్కి వెళ్తారు, అన్ని పబ్లిక్ స్కూల్స్కి వెళ్తారు, ఫ్రీగా ఉంటుంది. కానీ ఇక్కడ స్టూడెంట్స్కి స్కూల్కి వెళ్ళరు, ఇక్కడ పని చేస్తారు. సో ఆ డిఫరెన్స్ని రేజ్ అవేర్నెస్ కోసం మనం చేస్తున్నాం.
ఫ్యామిలీస్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మీరు కూడా మమ్మీ నుంచి తెలుసుకున్నారు, అమ్మ నుంచి తెలుసుకున్నారు, వీళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి తెలుసుకున్నారు కదా, ఏమనిపిస్తుంది? సో అప్పుడు పేరెంట్స్కి ఒక మెసేజ్ మీ నుంచి ఇవ్వాలి అనిపించిందా?
మన పేరెంట్స్ మెసేజ్ చెప్తాను ఒకటే ఇస్ నీ పిల్లలు చదవడానికి వచ్చారు. ఎయిటీన్ అప్పుడు చిన్న సెవెంటీన్ సిక్స్టీన్ అవి ఏజ్లు స్కూల్లో ఉండాలి, పని చేయకూడదు. సో అప్పుడు మీరు ట్రై చేయాలి కదా, ఫౌండేషన్స్ అన్ని స్కాలర్షిప్స్ రీసెర్చ్ చేయాలి, చూడాలి ఎలా నీ పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చు. కాదు you shouldn't think ఇలా ఓ నా పిల్లలు ఇది చేయాలి ఇది చేయాలి కాదు, నీ పిల్లలు చదవాలి. Because ఇవి ఇవి మనం ఫ్యూచర్ లీడర్స్ కదా. సో అది
సో మీ పిల్లలు చదవాలి అనేది అది కదా. సో పేరెంట్స్కి ఇచ్చే సింగిల్ మెసేజ్ చాలా powerful message.
Let your children study అంతే.
Yes. సో గవర్నమెంట్ ఆస్పెక్ట్లో కూడా ఎలా వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఇప్పటికీ చాలా కార్పొరేట్ స్కూల్స్తో కాంపిటేటివ్గా వెళ్తున్నాయి. బట్ కొన్ని కొన్ని రూరల్ ఏరియాస్లో మనం చూస్తాం, ఇంతవరకు ఆడపిల్లకి అంటే గర్ల్స్కి అయితే ఈ స్టడీ వరకు చాలు, పెళ్లి చేసి పంపించేస్తాం కదా అన్నట్టు ఉంటుంది. బట్ వాళ్ళకి
కానీ ఇక్కడ మన నియర్లీ సిక్స్టీ పర్సెంట్ ఆడవాళ్ళు. అండ్ ఇక్కడ వాళ్ళు చాలా ఆడవాళ్ళు చాలా వాళ్ళు చాలా స్మార్ట్గా ఉన్నారు. ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు మ్యారీ చేస్తే ఎందుకు పెళ్ళి ఎందుకు చేయాలి? వాళ్ళు స్మార్ట్గా ఉంటే సీఈఓస్ అయిపోతారు, గవర్నమెంట్ ప్రెసిడెంట్ అయిపోతారు.
క్లాప్ కొట్టాలనిపించలేదు మీకు?
పెళ్ళి చేస్తే వేస్ట్ కదా, పెళ్ళి చేస్తే ఆ ఎడ్యుకేషన్ ఆ బ్రైట్నెస్ ఉండాలి. సో అదెందుకు మనం చెప్పాలి, study inter first inter second degree అన్నీ చేయి, అన్నీ ఇప్పుడు మన ప్రెసిడెంట్ సీఈఓస్ అదవాలి, అప్పుడు పెళ్ళి చేయవచ్చు.
ఓకే, సో తిన్న సపోర్ట్ ఎట్లా ఉంది?
యా జోసెఫ్ సో మనం ఫస్ట్ మిషన్ మార్చ్లో చేసేసాం జోసెఫ్ లేకపోతే.
ఎస్,
అప్పుడు ఫిజికల్ కాపీస్ ఉన్నాయి, అన్ని పేపర్స్ ఉన్నాయి, చాలా డిస్ఆర్గనైజ్డ్ ఉన్నాయి. కానీ వాడు వచ్చి వాడు వచ్చినప్పుడు ఒక డిజిటల్ వెబ్సైట్ చేసేసాం, ఒక డిజిటల్ డేటాబేస్ ఉంటే ఒక ఆన్లైన్ ఫార్మ్స్ క్రియేట్ చేసేసాం, అంతనే చాలా ఆర్గనైజ్ అయిపోయింది. ఇప్పుడు టూ హండ్రెడ్ మనుషులు సపోర్ట్ చేయడానికి క్లాస్మేట్ నుంచి త్రీ ఇయర్స్ అప్పుడు ఇప్పుడు
ఆన్లైన్.
షేర్ చేసుకున్నారా మీ థాట్?
నేను మనం సబ్ సబ్వేలో ఉన్నాం. అండ్ నేను మాట్లాడాను, ఈ ఫౌండేషన్ క్రియేట్ చేశాను, I I hope to support students. వాళ్ళ నేను హెల్ప్ చేస్తాను, నేను ఇది చేస్తాను, నేను ఇంటికి వెళ్తాను. అండ్ నేను చాలా షాక్గా ఉన్నాను, మీరు వెళ్తారా, నా పని చేస్తారా, హెల్ప్ చేస్తారా? సో చాలా పెద్ద షాక్ నాకు. సో వాడు చెప్తే ఆఫ్ కోర్స్ రా, and so that's that's how we got here.
Can you share few words about your friend?
Yeah, uh, I would say that I'm very, I'm very much business. I'm very, I'm a very business person. We were talking about it actually last night, and it was, he is the heart of the foundation. Ethically, he makes the tough calls. When we, when we agree on something and he doesn't agree, he fights for it. He makes sure that every student has a fair shot. And I think him keeping the foundation true to its message is the most important thing he can do as a leader.
How is Vizag and Telugu students?
Uh, yeah, so I came last year knowing nothing. India, first time, first time I'd been here. And honestly, the warmth has been incredible. Everyone has been vil-, willing to help. We had volunteers. We had people folding, bo- uh, opening up boxes, making things, passing out water. So really, really great.
Really great.
It's been great. So they were, Out of the kindness of their hearts, out of the kindness of their hearts. Some of them didn't even get scholarships and they showed up. We had a few N C Cs that showed up with no scholarships. And it's because they, they didn't, they don't need the scholarships. They came here because they wanted to support those who did. And I think that shows more about Vizag than anything else. So my dad was actually, he was born in uh, Mumbai. Uh, and he, so I don't really have a connection per se that's like close, but he would always tell me about the beauty of India. We'd be sitting at the dinner table eating, and he would talk about how India is great. India has this warmth. India is busy. In the chaos, they thrive. And so I had to see it for myself, and it's absolutely true, for sure.
Very impressed sir.
Is the inspiration that has
Yes, professor Rajani గారు, ఏవిఎన్ కాలేజ్తో ఈ ఫ్యామిలీకి ఒక బాండింగ్ ఉందని మీరు చెప్పారు. సో ఈరోజు ఆ, రోహన్ వాళ్ళ అమ్మ అమ్మమ్మ గారి చేతుల మీదుగా, అలాగే ఈమె ఆ, వాళ్ళ మదర్ నేమ్స్ అనౌన్స్ చేస్తుంటే, ఇదంతా ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఇంత గొప్ప సర్వీస్ ఓరియంటెడ్ వాళ్ళు ఉన్నారు అంటే, అది కూడా కెనడాలో ట్వంటీ సిక్స్ ఇయర్స్ క్రితం నుంచి కూడా వాళ్ళు సెటిల్ అయ్యి వైజాగ్ వస్తూ వీళ్ళకి ఇలా ఎడ్యుకేషన్ పరంగా సపోర్ట్ చేయాలి, స్కాలర్షిప్స్ ఇవ్వాలని ఏమనిపిస్తుంది?
టైం నేను ఆ, ఈ అబ్బాయి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్కి హెల్ప్ చేశాడు. మన కాలేజ్ ఫస్ట్ చూజ్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ, వీళ్ళ మదర్ వాళ్ళ తాతగారు అక్కడ వర్క్ చేశారు ఇంగ్లీష్ లెక్చరర్గా ఎన్నో ఏళ్ల క్రితం, ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్టీస్లో వర్క్ చేశారు. సో సో ఆ అభిమానంతో ఫస్ట్ మన కాలేజ్కి వచ్చారు. నేను ఫస్ట్ విన్నాను, మన కాలేజ్కి ఒక ఫ్యామిలీ వచ్చారు, సెవెంటీన్ ఇయర్స్ బాయ్ ఇలా పిల్లలకి హెల్ప్ చేయాలనుకుంటున్నాడంటే I just wanted to hug him. <laughs> I was running and నేను ఫస్ట్ వాళ్ళ మదర్ని కలిశాను. She is very warm and she is lovable. And రోహన్ని చూడగానే I I felt like he is my son, <laughs> ఇంకా నా కొడుకు అని అని.
కానీ ఇక్కడ ఎంత బాండింగ్ అంటే రియాలిటీలో పెంచాలి పిల్లల్ని అనేది ఆమె నుంచి వెరీ ఇంప్రెస్డ్ పాయింట్.
ఎస్, వాళ్ళల్లో ఫస్ట్ పేరెంట్స్లో ఆ జీలు ఉంటే అది పిల్లలకి వస్తుందండి. సో వాళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, సాయి గారు వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, ఆయన డాక్టర్గా సేవ చేస్తున్నారు. ఈమె కూడా ఏదో చెయ్యాలి మన ఇండియాకి అనుకున్నారు. కానీ అంటే ఇలాంటి కొడుకు రూపంలో ఇలా ఆ, ఇంత హెల్ప్ చేయగలుగుతామని ఆవిడ కూడా ఊహించలేదు. అండ్ నిజంగా అంటే ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది తెలీదు, టీచర్స్ నుంచి వచ్చిందా, పేరెంట్స్ నుంచి వచ్చిందా, వాడి బ్రెయిన్లో ఒక మొలక వచ్చింది. ఆ మొలక ఈరోజు ఇన్ని చెట్లుగా మారి ఇంతమందికి హెల్ప్ చేస్తుందంటే ఆ, ఇది రియల్లీ, ఇది నిజంగా ఆల్ ఇండియా లెవెల్లో నువ్వు వెళ్ళాలి, ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం నిన్ను ప్రైజ్ చేయాలి. And my blessings to you. And మీ అందరూ మా రోహన్కి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ఫండ్స్ని ఇంకా కెనడాలో
ఫండ్స్ కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేలాగా మీరంతా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
Sir, few words about him. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ని మీరు తీర్చిదిద్దుతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఎదుగుతూ ఉంటారు. కానీ సర్వీస్లో కూడా ఇంతలాగా ఇంతమంది స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలని ఈ ఏజ్ నుంచే, అంటే ప్రొఫెషనల్లీ బాగా సెట్ అయినాక, సెటిల్ అయిన తర్వాత మనం హెల్ప్ చేద్దాం అనే థాట్ వేరు, బట్ స్టడీస్లో ఉంటున్నప్పుడే ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని.
అది నిజంగా వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ తల్లిదండ్రులకి మనం చాలా కృతజ్ఞత తెలియచేయాలి మేడం. ఎందుకంటే ఒక మంచి ఫ్రూట్ కావాలంటే ట్రీ మంచిదై ఉండాలి. అలాగే మంచి ఏ, విద్యార్థులుగా తయారు, మంచి పౌరులుగా తయారు అంటే ఆ తల్లిదండ్రుల యొక్క తర్ఫీదు మాత్రమే. సో నేను ఈ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇటువంటి తల్లిదండ్రులు మన సమాజంలో ఉన్నంత వరకు కూడా ఏ దేశం ఏగినా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే మన జననీ జన్మభూమి ఇచ్చ అని చెప్పేసి మన జన్మభూమి యొక్క ప్రగతిని మర్చిపోకుండా, అది యొక్క విలువను మర్చిపోకుండా మళ్ళీ తిరిగి, అంటే ఇది చాలా గొప్ప విషయం. మనం పనిచేసి డబ్బులు సంపాదించడం వేరు, విదేశాలకు వెళ్ళి అక్కడ డొనేషన్ కలెక్ట్ చేసి మన పుట్టినూరులో తీసుకొచ్చి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకి, అంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో కానీ విద్యలో ముందంజలో ఉన్నారో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న ఉద్దేశంతో ఈ సంకల్పం చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి ప్రతి ఒక్క తల్లిదండ్రులు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అట్లీస్ట్ వీళ్ళు తల్లిదండ్రులు అయ్యేటప్పుడు వాళ్ళ పిల్లలకి ఈ విధంగా నేర్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సార్, మీరేం చెప్తారు వీళ్ళ ఫ్రెండ్షిప్ గురించి?
వాళ్ళ నుంచి మనం సెవెంటీన్ ఇయర్స్లోనే అంత పేషెన్స్ ఎలా ఉండాలనేది నేర్చుకున్నాను. ఇప్పుడు నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి లెక్చరర్గా పనిచేసాం, ప్రిన్సిపల్గా ఉన్నాము. సెవెంటీన్ ఇయర్స్లో ఇంత పేషెన్సా అంటే సుమారుగా తొమ్మిది వందల మందిని ఇంటర్వ్యూ చేశారు, తొమ్మిది వందల మంది ఫ్యామిలీస్తో ఎంటర్ అయ్యారు, ఇంటరాక్ట్ అయ్యారు. ఆ ఫిల్టరైజేషన్ అనేది చూస్తే ఒక్కొక్కసారి ఆ, మనం కొన్ని నేర్చుకోలేమో వీళ్ళ దగ్గర నుంచి అనిపించింది. I love them, వాళ్ళ పేషెన్స్, వాళ్ళ సపోర్టు. అది యంగ్ జనరేషన్కి ఏంటంటే ఒక స్ఫూర్తిదాయకం అది. ఈరోజు అంతా చాలా అంటే ఏం అనుకోవద్దు, యంగ్ జనరేషన్ ఏంటంటే ఓ జోబులో వెయ్యి రూపాయలు ఉంటే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలని దానికంటే పాజిటివ్ ఎక్స్పెండిచర్ కంటే నెగిటివ్ ఎక్స్పెండిచరే ఉంది. సో పాజిటివ్ ఎక్స్పెండిచర్ ఎలా చేయాలో వీళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి.
ఫైనల్లీ ఇప్పుడు మీరు చాలా మందితో ఇంటరాక్ట్ అయ్యి బ్యాక్గ్రౌండ్ గురించి కానీ పరిస్థితి తెలుసుకున్నప్పుడు ఒక్కరి కోసమైనా అంటే ఒక టియర్స్ అనేది మనలో క- కనిపిస్తూ ఉంటాయి. సో ఏం చెప్తున్నారు పిల్లలు, ఎందుకు మాకు సపోర్ట్ కావాలి అనుకుంటున్నారు?
చాలా రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ అండ్ the foremost ఏంటంటే ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఏజ్కి ముందే పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏజ్లో మేము చదవాలి, ఆడుకోవాలి తప్ప ఇంకేం ఆలోచించే వాళ్ళం కాదు. వాళ్ళకి వచ్చి మా అమ్మ వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు, డబ్బు రావటం లేదు, ఇది చేయాలి, అది చేయాలి, ఆ హౌస్ రెస్పాన్సిబిలిటీ అన్నది వాళ్ళ బుర్రలో వచ్చింది, which is very hard disheartening to see. ఎందుకంటే ఆ వయసులో మనం చదువుకోవాలి. మేము ఇంత కష్టపడుతున్నాం అమ్మా, మూడు ఆడపిల్లలు ఉన్నామమ్మా, మా పేరెంట్స్ లేరు, మేము ఇలా క- అది వింటే ఏంటంటే that's not right. So అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి. సెకండ్లీ ఏంటంటే ఇంకోటి ఏం చూస్తున్నాం అంటే మల్టిపుల్ చిల్డ్రన్ ఉంటే One of the hardest decision పేరెంట్స్కి ఏంటంటే చూస్ చేసుకోవడం, ఏ పిల్లని చదివించాలి, ఏ పిల్లని చదివించకూడదు, ఎలా జడ్జ్ అంటే ఏ రైట్ కన్నా లెఫ్ట్ కన్నా అన్నట్టుంది.
ఎలా జడ్జ్ చేయగలరు?
సో చాలామంది పేరెంట్స్, అమ్మ మీరు ఇవ్వ ఇవ్వకపోతే ఈ పిల్లడు ఇంట్లో ఉండిపోవాల్సి వస్తుంది, ఆర్ ఈ పిల్ల ఇంట్లో ఉండిపోవాల్సి వస్తుంది. అది చాలా కష్టం అండి. పిల్లలు అన్నిటికంటే కష్టం, ఒక తల్లి వచ్చి కన్ను నీటి పెడితే అది చాలా కష్టంగా ఉంటుంది. ఉన్నారు ఈ ఇంటర్వ్యూస్లో మేము పేరెంట్స్ని కూడా ఇంటర్వ్యూ చేసాం. కొంత కొంతమంది పేరెంట్స్ బ్రేక్ డౌన్ అయిపోయేవారు, ఇలా ఉంది మా పరిస్థితి, హెల్ప్లెస్నెస్ ఏదైనా ఫీల్ అవ్వచ్చు కానీ ఆ హెల్ప్లెస్నెస్ ఎలా చేస్తాము అని. సో అలాంటి వాళ్ళని చూస్తే కొంచెం హెల్ప్ చేస్తే అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ వరకు స్టాప్ గ్యాప్ వస్తుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బట్ ఆ చూస్ చేసుకోవడం అన్నది చాలా కష్టం.
సో స్కాలర్షిప్స్ ఇచ్చారు, వాళ్ళ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వీడు చెప్తాడు, what is your expectation from people with scholarship?
right future
వాళ్ళ గ్రేడ్స్ ఇంకా పెరగాలి కదా! మనం సపోర్ట్ చేస్తే ఆపకూడదు. సపోర్ట్ చేస్తే ఇంకా చదవాలి. ఇంకా గ్రేడ్స్ పెరిగితే అప్పుడు నెక్స్ట్ ఇయర్ మనం సపోర్ట్ చేయొచ్చు కదా!
ఆ తర్వాత
అండ్ ఆ తర్వాత ఇంకో స్టూడెంట్స్ వాళ్ళు హెల్ప్ చేయాలి. కానీ నేనే వాళ్ళు హెల్ప్ చేస్తే they have to do the same.
మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు మనతో పాటు. సో ఎలాంటి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు?
సో స్టూడెంట్స్‌కి హెల్ప్ చేయడం అనేది చాలా మంచి విషయం. ఇంకా పూర్ స్టూడెంట్స్‌కి హెల్ప్ చేయడం అనేది ఇంకా చాలా వి- మంచి విషయం. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ స్కాలర్‌షిప్ రిసీవ్ చేసుకున్నందుకు. నేను ఇంకా వీళ్ళకి ఇంకా మంచి బెస్ట్ విషెస్ అనేవి కోరుచు కోరుతున్నాను.
ఎస్, రోహన్ మీ నుంచి ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు, విన్నారా స్పీచ్ లో?
ఎస్, తనకి ఇంకా మంచి గ్రేడ్స్ అనేవి చూపించాలి. మేము ఇంకా లైఫ్‌లో అనేది మంచిగా సక్సెస్ అయ్యి మేము కూడా ఇంకొకరికి ఇలానే హెల్ప్ చేయాలని చెప్పారు. మేము అవి కూడా విన్నాము. అండ్ మేము కూడా దాన్ని ఆచరిస్తామని చెప్తున్నాను.
గ్రౌండ్ రియాలిటీలో గర్ల్స్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కొన్ని ఇష్యూస్ నాకు టీయర్స్ తెప్పిస్తున్నాయి అన్నారు. Is it reality? అంటే మీరేమంటారు?
ఎస్, కొన్ని చోట్ల అయితే అమ్మాయిలకి ఇంకా ఇంటర్ అవ్వకముందే పెళ్లి చేసేస్తారు. సో అది అయితే కరెక్టే. కొంతమంది పూర్‌గా ఉండి చదివించలేకపోతారు. కొంతమంది ఏంటంటే ఫెయిల్ అవుతారని కూడా పెళ్లి చేసేస్తున్నారు. సో అలాంటివి కాకుండా వాళ్ళకి కూడా ఛాన్స్ ఇచ్చి, వాళ్ళకి కూడా చదివిపించి చేస్తే లైఫ్‌లో అనేది వాళ్ళు కూడా సక్సెస్ అవుతారనేది నా అభిప్రాయం.
స్టిల్ ఇది కంటిన్యూ అవుతుందా? ఇంట్లో ఒక ముగ్గురు పిల్లలు ఉంటే అందులో అబ్బాయిలకి హై ప్రయారిటీ అట్లా.
ఆ! కానీ డెఫినెట్‌లీ ఉంటది. అంటే ఇలా సపోర్ట్ చేసేవాళ్ళు ఆహ్, ప్రతి స్టేట్‌లో గాని, ప్రతి ఏరియాలో గాని ఉంటే అందరికి ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళకి చాలా థ్యాంక్‌ఫుల్‌గా ఉంటాను నేను. అంటే మా ఎకనామిక్ స్టేట్ ఫస్ట్ ఇయర్‌కొచ్చాను.
ఏం చదువుతున్నారు? ఓకే,
కాలేజ్ కాలేజ్ చెప్పండి.
ఆహ్, బీవీకే కాలేజ్‌లో చదువుతున్నాను. ఆహ్, నన్ను బాగా ప్రోత్సహించినందుకు I feel very thankful. ఇలాగే నాలాగా ఇంకొందరికి హెల్ప్ చేశారు చాలామందికి.
ఇది ఎంకరేజ్మెంట్ మాత్రమే, బట్ మీ నుంచి వాళ్ళు ఇంకొకటి ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా ఈ స్టేజ్లో ఉండాలి అని చెప్పి.
ఆ! Definitely I will try my best. నేను గూడా బాగా సక్సెస్‌ఫుల్ అయ్యి వీళ్ళలాగే అందరికీ అంటే నాలాగా య
ఏదో తెలియలేని పెయిన్ కనపడుతా ఉంది మీలో కళ్ళల్లో, ఎందుకు అది అంతలా?
Five eighty one score, topper of the college.
Okay, oh really great great.
Thank you.
నమస్కారం మేడం, నా పేరు Durga. Doctor V S Krishna government degree college నుంచి వస్తున్నాను.
వీళ్ళ సపోర్ట్ మాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఫీజులో కానీ బ్యాక్ సపోర్ట్ కానీ బాగా ఇస్తారు, బాగా ఇచ్చారు. అండ్ యా, మేము ఇది వాడుకొని ఫ్యూచర్లో సక్సెస్ అయ్యి వీళ్ళకి మేము చూపిస్తాము. అండ్ యా, ఇన్స్పిరేషన్, చాలా ఇన్స్పిరేషన్ చూపించారు సార్ ఇద్దరు. అండ్ యా,
మీ గోల్ ఏంటి? ఏం అవ్వాలనుకుంటున్నారు?
లైక్ నేను నెక్స్ట్ పీజీ చేయాలనుకుంటున్నాను. లైక్ బయోటెక్నాలజీ చేస్తున్నాను నేను ఇప్పుడు. లైక్ జాబ్ చేసుకోవాలి మంచిగా.
Okay.
A very uh, I'm from B V K College, Shubham Agarwal, second second year. I have taken a very exp- experience with uh, black brothers, uh, like very small age, they're supporting us. Like this time, like this age, we are thinking out very powerful thinking, like to help with others.
Very small age but they doing very big.
Yes, we like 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 uh, at my age only, like seventeen. At my age, they are supporting the like same age childrens. Like it's a very happy, uh, like powerful moment for them. And uh, I will I, I, I can also I also hope that I will also support when I will be a very successful person. I will definitely I will support them, and I will uh, in future if I bright futures I will support uh, bright future also, and uh, all the childrens and the students at the small age.
All the best you.
Thank you.
So
నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు త్రీ టైమ్స్ వచ్చింది స్కాలర్షిప్. దీని ఆ స్కాలర్షిప్ ద్వారా నేను చదువుకున్నాను. మంచి మార్క్స్ వచ్చాయి. ఇంకా ముందు ముందు మంచి పొజిషన్కి వెళ్తాను.
We both belong to same class. Uh, though those two brothers, sorry, I shouldn't call them brothers because they are persons with big heart. I should call them a sir, definitely. I thank them, and they are sort of inspiration for us to extend this concept. ఇప్పుడైతే ఇది డిస్ట్రిక్ట్తో ఆగింది. బై గాడ్స్ గ్రేస్ మేము బాగా కష్టపడి బాగా చదువుకొని will extend it to state, and అది కూడా సక్సెస్ అయితే will drag it even further to country, అంటే across the country will do this, and that's
Name is Achin Naidu. I am from third B S c Botany, Doctor V S Krishna Government Degree College. Charla garu and Joseph David garu and madam వాళ్ళు చేసిన ఈ సహాయం ఎంతోమంది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపబోతుంది. ఎందుకంటే ఎంతోమంది ఈరోజు <clears throat> చదువుకోలేక ఇబ్బందులు పడుతూ ఇంటి దగ్గరే ఉన్న పరిస్థితి, పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఈ ప్రొవైడ్ చేసిన ఈ స్కాలర్షిప్ అనేది ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. వాళ్ళు కాలేజ్ ఫీజులు కట్టుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలన్నా, డిగ్రీ తర్వాత లేదంటే జాబులు కోచింగ్ తీసుకోవాలన్నా, లేదంటే పుస్తకాలు మంచి మంచి కాస్ట్లీ బుక్స్ కొనుక్కోవాలన్నా ఇది ఎంతో ఉపయోగపడుతుంది ఈ స్కాలర్షిప్. సో వాళ్ళకి స్పెషల్ thanks.
మన తెలుగు విద్యార్థుల కోసం, అది విశాఖలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కోసం కెనడాలో వాళ్ళు ఫండ్స్ రేస్ చేసి ఇక్కడికి వచ్చి ఇంతమందిని ఫిల్టర్ చేసి వీళ్ళకి నిజంగా నీడి ఉంది అని చెప్పి ఇవ్వడం ఎలా అనిపించింది?
అవును మేడం.
అంత ఎంత టైం ఎఫర్ట్ పెడుతున్నారు, మనీ ఎఫర్ట్ పెడుతున్నారు?
అవును, నిజంగా విదేశాల నుండి వచ్చి వాళ్ళ మూలాలను మర్చిపోకుండా ఇక్కడ వాళ్ళకి ఎవరు నిజంగా పూర్ అని ఇంటర్వ్యూ చేసి వాళ్ళ పేరెంట్స్ లేదంటే కాలేజీల్లో ఆ షార్ట్ లిస్ట్ తీసి ఇవ్వడం అనేది చాలా నేను.
మా పేరెంట్స్ నా లేబర్స్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన.